ఓం శ్రీ మాత్రే నమః. నమస్తే అండి. ఈరోజు కాలీఫ్లవర్తో పకోడా చేస్తున్నానండి. అది ఎలాగో మీకు నేను చెబుతాను. కాలీఫ్లవర్ వస్తున్నాయి తీసుకొస్తానన్నారు మా వారు, తెచ్చారండి. కర్రీ చేస్తాను, ఇలా పకోడా కూడా వేస్తాను. ఇలా వేయడం వల్ల ఉదయం టిఫిన్ తినేస్తామా, టిఫిన్ కింద కూడా తినేస్తామండి. తర్వాత మిగిలిన అనుకోండి అది కర్రీ కూడా చేస్తాను. లేదంటే ఈవినింగ్ కూడా మనం స్నాక్స్ లాగా తినడానికి బాగుంటాయండి. ఉదయం చేసుకుంటే సాయంకాలం వరకు కూడా మనకి ఐటెం ఎవరన్నా వచ్చినా కూడా పెట్టుకున్నా బాగుంటాయి. నేనైతే మాత్రం అలా చేస్తానన్నమాట. ఎలా చేస్తానో చెప్పనా మరి. అలా కాలీఫ్లవర్ తెచ్చిన తర్వాత ఇలా శుభ్రంగా క్లీనింగ్ చేసేసి పురుగులు ఉన్నాయేమో చూసుకుని, మరి నల్లగా అయిపోతూ ఉంటాయి కదా అక్కడక్కడ, అది క్లీనింగ్ చేసుకుని ఇలా కట్ చేసేసి పక్కన పెట్టుకుని ఒక గిన్నెతో నీళ్ళు పెట్టుకుని అందులో కొంచెం ఉప్పు పసుపు వేసి అది మరిగేటప్పుడు కట్టేసి పువ్వు వేసేసి ఉంచేస్తానండి మొగ్గలో. ఒక పది నిమిషాలు అలా ఉంచేస్తే చక్కగా ఉప్పు అనేది ఈ పువ్వు పీల్చుకుని ఇందులో మందు పవర్ ఉంటుంది కదా మరి ఎదగటానికి, మరి అలాగే చీడ పట్టకుండా ఉండటానికి మందులు కొడతారు. కూరగాయలు అన్నిటికీ మందులు కొడతారు. అది వంకాయల, బెండకాయల, దొండకాయల, బీరకాయల ఏ అయినా ఉప్పు నీటిలో కడుక్కుంటాం కదా, ఇవి అయితే ఏడు వాటర్లో వేసుకుంటాం. ఇందులో మనకి కనపడవండి, చిన్న చిన్న పురుగులు ఉంటాయన్నమాట. ఎప్పుడైతే మనం అలాగ అటు వాటర్లో వేసామో ఆ పురుగులు తేలుతాయి, తెలిసిపోతుంది మనకి ఉంటే కనుక. అందుకును ఈ ఒక్క మందు కొడతారు కాబట్టి అది మరి మంచిది కాదు కాబట్టి అది పోవాలంటే వేడి నీళ్ళు ఉప్పు నీటిలో వేయవలసిందే. ఇప్పుడు మన కూర అలా కూర చేసుకున్నప్పటికీ ఇలాగా పకోడీ వేసుకున్నప్పటికీ కూడా అయితే అలా వేసేసి వడకెట్టేసానండి. వేసేసి పక్కన పెట్టేశాను కదా. ఇప్పుడు మనకి పకోడాకి కావాల్సింది ఇదైతే మల్టీ పిండి, జొన్న పిండి, రాగి పిండి, మినప్పిండి, వరిపిండి, గోధుమ పిండి కలిపి జీలకర్ర కూడా కలిపేసానండి. ఎందుకంటే ఇలా రెడీ చేసుకున్నాను నేను దోశల కోసం. మరి సాయంకాలం నానబెడితే ఉదయం దోశలు వేసుకోవటానికి చాలా బాగుంటాయి అన్నమాట. అలా వేస్తూ ఉంటాను. మనకు అర్జెంటుగా కావాలనుకోండి, పిండి లేదనుకో నైట్ కలుపుకుంటే పొద్దున్న దోశలు వేసుకోవచ్చు. అలా తయారు చేశాను. అది కూడా వీడియోలు పెట్టాను, అవసరం అనుకుంటే చూడండి. దీనికి ఏమి ఇబ్బంది ఏమీ పెట్టను. ఈ వీడియో చూడండి కానీ, లైక్ చేయండి కానీ, షేర్ చేయండి కానీ, సబ్స్క్రైబ్ చేసుకోమని కూడా అననండి. ఎందుకంటే దీనివల్ల నాకు ఇలాగ అవ్వదేమో అలాగ అవ్వదేమో భయం అనేది బాధ అనేది ఏదీ లేదు. చక్కగా చేసేస్తూ ఉంటాను నాకు ఓపుకున్నది. నాకు ఇంట్లో కొంచెం ఇది లేనప్పుడల్లా, లేదు అనుకోండి, నాకు కొంచెం మనసు ఇదిగా ఉన్నప్పుడల్లా చేసేస్తాను, పెట్టేస్తాను, చూసేయండి. ఎవరికన్నా అవసరం అయితే ఇలా చేసేసుకుందరు కానీ మరి చక్కగా ఈ మల్టీ పిండి కదా, ఇది కొత్తిమీర పచ్చిమిర్చి మిక్సీ పట్టేస్తాను. అలానే ఇందులో కొత్తిమీర సన్నగా కట్ చేసింది, ఉల్లిపాయ కూడా సన్నగా కట్ చేసాను. అలాగే చిటికెడు పసుపు, కొంచెం కారం, నూరుకున్న మసాలా ముద్ద, ఇది మ్యాగీ మ్యాగీ మసాలా పొడి ప్యాకెట్ ఉంటే వేసానండి. వరిపిండి కరకరలాడాలని, అలానే ఉప్పు, ఇవన్నీ కూడా మీకు కలిపి ఎలా వేయాలో చూపిస్తాను. ఇదైతే మిక్సీ పడతాను. ఇప్పుడైతే చక్కగా ఇదిగో చూసారా, అంటే బాగా మెత్తగా పెట్టనండి. ఇదే కాదు ఏదైనా చాలా ఐటెం, పచ్చళ్ళే కాదు మరి ఆ మసాలాని ఏది చేసినప్పుడు కూడా నేను ఎలా చేస్తాననేది చెప్తున్నాను, పెడుతున్నాను. ఎవరికన్నా అవసరం అనుకుంటే సూత్రు కానీ చక్కగా ఇది పచ్చిమిర్చిని కొత్తిమీర కదా వేసేసాను. ఇవన్నీ ఇలాగా కలిపేస్తున్నానండి. ఇది పిండి కూడా వేసేస్తున్నాను. సరిపోతే మళ్ళీ వేసుకుందాం.
కొంచెం దీంట్లో వాటర్ వేస్తాను. ఇప్పుడు చక్కగా ఇలా కలిపాను కదా, వాటర్ వేస్తున్నానండి. ఇవి కరకరలాడుతూ ఉంటాయి ఫస్ట్ మనం ఇప్పుడు వేసుకున్నప్పుడు, తర్వాత కొంచెం మనకి మెత్తబడినా కానీ రుచి అనేది చాలా బాగుంటాయండి. ఇప్పుడు ఫుడ్ కలర్ అయ్యి వాడటం అలవాటు లేదండి. న్యాచురల్గా మనం కారం వేసుకోవడం, ఇలాగ పచ్చిమిర్చి కారం, ఎండుమిర్చి కారం అంతే. ఇది ఇలా కలిపేసాను కదా, ఈ మొగ్గలు ఇలాగా వేసి అన్నీ తర్వాత మళ్ళీ వేసుకుందాం. ఇప్పుడు మళ్ళీ ఇవి కూడా వేసేస్తున్నాను. ఇలాంటి కొంచెం కారంగా పైచిగా ఉంటే కూడా చాలా బాగుంటాయి తినే వాళ్ళకి ఇష్టాన్ని బట్టి. మాకు అలాగా కుదరదండి, అది చప్పచప్పగా ఉండాలన్నమాట. ఓం శాంతికి వెళ్తారు, అక్కడ తినే తిండిని బట్టి అలా ఉండాలని, అది జివ్వు ఉండదు కదా అనుకుంటాను నేను. మరి కొంచెం తినే బాగుండాలి కదండి, మనకి ఒంటికి బాగోవాలి కదా. ఇదిగో కలిపేసాను కదా. ఇప్పుడు టిఫిన్ మీ పెడతానండి. ఆ టిఫిన్ మీద ఈ కూడా కొంచెం నాలుగు పకోడీ పెట్టాను అనుకోండి, చక్కగా తింటారు. ఇదిగోనండి చక్కగా కళాయి పెట్టుకున్నానా, స్టవ్ వెలిగించుకున్నానా, కళాయి కాలిన తర్వాత నూనె వేసానా, నూనె కూడా కాగిపోయిందండి. చక్కగా మనం కాలీఫ్లవర్ పకోడా వేసేసుకుందాం. మరి అంటే పిండి ఎక్కువ పెట్టేసామనుకోండి ఈ కాలీఫ్లవర్ ముక్కలకి, అది తర్వాత మెత్తగా అయిపోతాయి. అలా కాకుండా తక్కువ పెడితే బాగా ఏగి ఎర్రగా ఏగుతాయి, కరకరలాడతాయి అన్నమాట. అందుకు నేను ఎక్కువ తో తోపు పెట్టను అన్నమాట, ఇలాగే పెడతాను. అంతేనండి, ఏం పెద్ద పని కాదు. కానీ మరి అన్నీ రెడీ చేసుకోవటం పనే కదా. మరి ఏది పని కాదు అనుకోకూడదు, అయ్యో పని అనుకోకూడదు. అలా అనుకుంటే ఏది చేయలేము కదా. నిజం మాట్లాడితే నిష్ఠూరం అనుకోండి. ఇప్పుడు నేనేమో ఈ వీడియోలు పెడుతున్నాను కదండి, అలాగే నాకులాగే చాలామంది పెడుతున్నారు కదా. మీరందరూ ఏం చేస్తారో, నచ్చిన వీడియో ఉంటే చూస్తారు కదా. మరి చూసిన వాళ్ళు ఎవరికైనా కూడా చూసిన ఫలితం మీకు ఉండాలన్నా, చేసిన ఫలితం వాళ్ళకి ఉండాలన్నా, ఈ వీడియో కష్టపడి చేసి పెట్టారు కదండి, మరి ఆ ఫలితం వాళ్ళకి కూడా ఉండాలా? మరి చూస్తున్నారు కదా మీరు, చూసిన వారికి కూడా మీకు ఫలితం ఉండాలి. ఎందుకంటే ఈ వంట మీకు నచ్చింది, ఇప్పుడు చేసుకోవాలనుకుంటున్నారు, అప్పుడు ఫలితమే కదా. అలాంటప్పుడు చూసినప్పుడు ఏం చేయాలి మీరు? నా వీడియో కోసం చెప్పట్లేదు నేను, ఎవరి వీడియో అన్నా మీకు నచ్చింది చూశారు, ఒకరు ఎవరో ఇలాగా ఉల్లిపాయ పకోడీ వేసారు, చాలా బాగుంది అలా వేసుకుందాం అనుకుని వేసుకుందాం అనుకున్నారు. మళ్ళీ వాళ్ళు ఎలాంటి వీడియో పెట్టారు పెడతారో వాళ్ళు ఇప్పుడు అలా పెట్టారు కదా, వాళ్ళ వీడియోలు చూడాలని అనిపిస్తుంది మీకు, అవునా కదా? అలాంటప్పుడు ఏం చేయాలి?
ఏం చేయాలి? నూటికి నూరు పాళ్ళు న్యాయం చేయాలి అంటే మీరేం చేయాలి? చక్కగా సబ్స్క్రైబ్ చేయటానికి పాతిక మార్కులండి. తర్వాత మరి మీరు చూస్తారు కదా, దానికి పాతిక మార్కులు, యాభై మార్కులు మీరు లైక్ చేసేదానికి పడతాయి. అప్పుడు నూటికి నూరు మార్కులు వాళ్ళకి మీరు న్యాయం చేసినట్లే, మీకు మీరు న్యాయం చేసుకున్నట్లే. ఎందుకంటే వాళ్ళు వీడియో చూసి మీరు చేసుకున్నారు కదా కదా మరి ఫలితం మీకు వచ్చింది కదా, దానికి మరి తిరిగి ఫలితం వాళ్ళకి ఇవ్వాలి కదా. అవును, వాళ్ళ వీడియో బాగుంది కదా అని లైక్ చేసుకోవాలా వద్దా? కానీ లైక్ అనేది చాలామంది చెయ్యరండి. అది మరి ఎందుకు చెయ్యరు అనేది తెలియదు. కానీ అలా చేయడం వల్ల మరి ఇంకో పది మందికి ఇంకో పది మందికి చేసి కొద్ది వెళ్తుందంట కదా. మరి అలాంటప్పుడు చెయ్యాలి కదా. అలా చేస్తే చూసిన ఫలితం మీకు, చేసిన ఫలితం వాళ్ళకి లభిస్తాయని నా అభిప్రాయం అండి. ఏమనుకోవద్దు, నా మనసులో ఉన్నమాట మీకు చెప్పానన్నమాట. వేగిపోయినాయండి చక్కగా. ఇవి తీసేస్తున్నాను. కలరు ఇలా ఎందుకున్నాయంటే మనం వేసిన మల్టీ పిండిలో రాగి పిండి ఉంది కదండి, మరి మరి ఎప్పుడు కూడా సోడిపిండి నలుపు వస్తుంది కదా, అందుకని ఎరుపు వచ్చినాయి అన్నమాట. నాలుగు రకాలు ఒకటైతే ఒక రకం రాగి పిండి అయ్యింది కాబట్టి అందుకు ఆ మాత్రం కలర్ వచ్చినాయి, లేకపోతే ఇంకా నలుపు వచ్చేస్తాయండి. చక్కగా ఈ కరకరలాడుతూ చాలా బాగుంటాయండి ఇప్పుడు. తర్వాత మళ్ళీ సాయంకాలం కొంచెం మెత్తబడినప్పటికీ కూడా రుచి ఇంకా బాగుంటుంది. అలాగా ఉదయం చేసుకుంటే సాయంకాలం ఈవినింగ్ ఈవినింగ్ అనేది పిల్లలు స్కూల్ నుంచి వస్తారు కదా, అట్లా అలాంటప్పుడు కూడా మనం చక్కగా వాళ్ళకి చేసి పెట్టవచ్చు. ఇంతేనండి. చక్కగా మనం ఇలా రెడీ చేసేసుకుని, నేను కలిపాను కదా, అలా రెడీ చేసేసుకుని ఉంచుకుని సాయంకాలం పిల్లలు వచ్చిన టైం కూడా వేసి పెట్టుకోవచ్చు. లేదు ఇలా చేసేసి ఉంచి కూడా పెట్టవచ్చు. చల్లారిపోతే ఇది బాగోదని ఐటెం కాదు కదండి, చాలా బాగుంటుంది. పకోడీ ఇప్పుడు వేసుకుని తింటామా, మళ్ళీ ఉంటే సాయంకాలం తింటాం కదా, ఎలా ఉంటుంది అలాగే కదా ఇవి కూడా. కానీ కాలీఫ్లవర్ పకోడా అయితే చాలా బాగుంటుందండి. చక్కగా ఇలా చేసాను, చూసారు కదా, నచ్చిందా మరి? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసేయండి.